ఓం నమః శివాయ. ఈరోజు మనం పూజలో వాడకూడని పువ్వులు, పూజలో నిషిద్ధ పుష్పాల గురించి తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. దేవతల పూజలో పూలకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. కానీ ప్రతి పూలు పూజకు అనుకూలం కాదు. కొన్ని పూలు దేవతలకు నచ్చవు. వాటిని వాడితే పూజా ఫలితం దక్కదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పుష్పాల ప్రాముఖ్యత. పుష్పం అంటే హృదయపు భక్తి సంకేతం. మన మనసు ఎంత పవిత్రమై ఉంటుందో అదే పూల రూపంలో దేవునికి అర్పణ అవుతుంది. అందుకే మనం ఎలాంటి పువ్వులు పూజలో ఉపయోగిస్తున్నామో కూడా ముఖ్యమే. శివుడి పూజలో పనికిరాని పువ్వులు ఏమిటో చూద్దాం. శివపురాణం ప్రకారం శివుడికి కొన్ని పుష్పాలు నిషిద్ధం. వాటిని వాడితే పూజా ఫలితం తగ్గిపోతుందని, కొన్నిసార్లు దోషం కూడా వస్తుందని చెప్పబడింది. నిషిద్ధ పువ్వుల జాబితా. ముందుగా కేతకి పువ్వు. ఒకసారి బ్రహ్మదేవుడు శివుడిపై అబద్ధం చెప్పినప్పుడు కేతకి పువ్వు సాక్షిగా అబద్ధం చెప్పడానికి సహకరించింది. అందుకే శివుడు ఈ పువ్వును తన పూజలో నిషేధించాడు. శివపురాణ వాక్యం: కేతకీ పుష్పం న మమ అర్చనాయం. చామంతి పువ్వు. ఇది శివుడికి ప్రియమైనది కాదు. దీని వాసన శాంతతకు విరుద్ధమని చెబుతారు. కనకాంబరం. ఈ పువ్వు అగ్నిపర్వతానికి చిహ్నం. శివుడు వైరాగ్యానికి ప్రతీక. అందుకే ఉపయోగించకూడదు. తులసి దళం. తులసి విష్ణువుకు ప్రియమైనది. అందుకే శివుని పూజలో నిషిద్ధం. తామర పువ్వు. ఇది లక్ష్మీదేవి పుష్పం. శివుడి పూజలో వాడరాదు. విష్ణువు, లక్ష్మీదేవి పూజలో పనికిరాని పువ్వులేమిటో చూద్దాం. విష్ణు పూజలో పవిత్రతకు అధిక ప్రాధాన్యం ఉంది. అందువల్ల కొన్ని పూలు విష్ణు పూజలో ఉపయోగించరాదు. నిషిద్ధ పువ్వులు: బిల్వపత్రం. ఇది శివుడికి ప్రియమైనది, విష్ణువుకు కాదు. బిల్వం హరిప్రియం, తులసి విష్ణుప్రియ అని పురాణాలు చెబుతున్నాయి. కేతకి పుష్పం. ఇది అన్ని దేవతల పూజలలో సాధారణంగా నిషిద్ధం. ఎండిన పూలు, మలిన పూలు ఇవి విష్ణు పూజలో అస్వీకారమైనవి. అన్ని దేవతల పూజలో నిషిద్ధమైన పువ్వులు ఏమిటో చూద్దాం. పూజలో వాడకూడని పువ్వులలో కొన్ని పువ్వులు అన్ని దేవతలకు వర్తిస్తాయి. ఎండిపోయిన పువ్వులు, ముడతలు పడిన పువ్వులు, పాత పూలు, రాత్రి నుండి ఉంచిన పువ్వులు, పాదాలతో తాకిన పూలు లేదా మలినమైనవి లేదా పాప స్థలాల నుండి తెచ్చిన పూలు పూజకు వాడరాదు. శాస్త్రంలో నిషిద్ధ పూల గురించి ఇలా చెప్పబడింది. నా కేతకి నా చామంతి నా పుష్పం యత్ ఫలితం భవేత్.
నా మలినం నా శుష్కంచ దేవతా పూజానయా భవేత్. అంటే కేతకి, చామంతి, ఎండిన లేదా మలినమైన పూలు దేవతా పూజకు పనికిరావు. ఉపయోగించదగిన పువ్వులు ఏమిటో ఇప్పుడు చూద్దాము. పూజలో దేవతలకు ఇష్టమైన పుష్పాలను వాడాలి. శివుడికి బిల్వం, విష్ణువుకు తులసి, లక్ష్మీదేవికి తామర, దుర్గాదేవికి జాజి, మల్లె వంటి పూలు శుభం తీసుకువస్తాయి. పుష్పం అర్పణం కేవలం అలంకారము కాదు, అది మన భక్తి, మన పవిత్రతకు ప్రతీక. సరైన పుష్పం సరైన దేవతకు అర్పించినప్పుడు మాత్రమే పూజ ఫలప్రదం అవుతుంది.
శ్లోకం: పుష్పం తోయమనంభావం భక్తియే పరమం స్మృతం. పూజా కర్మఫలం నిత్యం దేవతా అనుగ్రహాత్మకం. పుష్పం, నీరు, మనసు ఇవన్నీ భక్తితో అర్పించినప్పుడు మాత్రమే పూజా ఫలితం లభిస్తుంది. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.